హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి ఎగ్ masala dosa. ఎగ్ masala దోశకు కావాల్సినది మసాలా కావాల్సిన నేను మీడియం సైజ్ ఆలు వచ్చేసి 3 తీసుకున్నాను. దానిపైన పీల్ రిమూవ్ చేసేసాను. కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఒక 4 to 5 whistles వస్తే చాలు. ఇంకా మిక్సీ జార్లో 7 లేదా 8 పచ్చిమిర్చి తీసుకొని 7 లేదా 8 వెల్లుల్లిపాయలు తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇంకా 4-5 విజిల్స్ వచ్చిన ఆలూని తీసి బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా ఇలా మెత్తగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా చేసేసిన దాన్ని పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకొని, నూనె హీట్ అయిన తర్వాత తర్వాత గింజలు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అవి వేసి బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 లేదా 3 ఎండుమిర్చి చీలికలు వేసి బాగా కలదిప్పుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కొద్దిసేపు వేయించుకోవాలి. మనం పచ్చిమిర్చి పేస్ట్లో సాల్ట్ వేయలేదు కాబట్టి ఇక్కడ వేసాము. మీరు పచ్చిమిర్చి సాల్ట్లో వేసేదైతే చాలు, వేసుకోవద్దండి. కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కానీ వేసి బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోండి. పచ్చివాసన మొత్తం బాగా వేగిపోయేంత వరకు. ఇక్కడ ఎగ్ మసాలా దోశకి పచ్చిమిర్చి మెయిన్ స్టెప్పు. ఇది బాగా వేగితేనే ఎగ్ మసాలా బాగుండేది. ఇందులోనే కొద్దిగా వేగేటప్పుడు కొద్దిగా ఇంగు వేయండి. ఇంగువ వేసి బాగా కలిపుకోండి. ఇలా చూడండి దగ్గర పడుతుంది కదా. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అది కానీ ఇందులోనే వేసి బాగా కలిదిప్పుకొనేసేయాలి. అలాగే వదిలేస్తే అడుగు అంటేస్తుంది. బాగా కలిదిప్పుకుంటూనే ఉండాలి. చూడండి, ఆలు వేసిన తర్వాత 4 to 5 minutes బాగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇలా వేగిపోయిన దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం dosa బ్యాటర్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ ఆన్ చేసి dosa తవా పెట్టుకునేసి బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. Dosa అందరికీ ఇష్టమే కదా, అందరూ బాగా తింటారు దోశని. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు హీట్ చేసుకొని తర్వాత గుడ్డు పగలగొట్టుకొని వేసుకొని గుడ్డు మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసిన దాన్ని 2 సైడ్స్ బాగా రోస్ట్ అయ్యేటట్టు చూడండి.
ఇలా మనం బాగా తిప్పితే బాగా రోస్ట్ అయి ఉండాలి, దోరుగా ఉంటే బాగుంటుంది. ఇలా ఆ పక్కగానే బాగా ఎర్రగా బాగా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇక్కడ బాగా ఎర్రగా కాలిన తర్వాత కొద్దిగా కారం, మీ దగ్గర పప్పుల పొడి ఉంటే కన్నా పప్పుల పొడి కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఇందులో పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో సింపుల్గా ఎగ్ masala dosa అనేది రెడీ అయిపోయింది. Okay, bye.